ఇక వివరాల్లోకి వెళ్తే నగరంలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా డ్రైనేజీ పారుదల, మెరుగైన శానిటేషన్ ముందస్తు కార్యాచరణతో అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం స్థానిక మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో నగరంలో సీజనల్ వ్యాధుల నియంత్రణ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలుపై మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్ ఇతర అధికారులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. రాజమహేంద్రవరాన్ని ఆరోగ్య నగరంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఆ దిశగా అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ప్రగతిని సాధించాలన్నారు. ప్రస్తుతం వర్షాకాలం అయినందున అంటువ్యాధులైన మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున శానిటేషన్ సిబ్బంది ముందస్తు నివారణ చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. నగరంలోని ప్రతి ఇంటికి వెళ్లి వైద్య పరీక్షలు తప్పనిసరిగా చేయాలని ఆయన తెలిపారు.
కమిషనర్ గారు చెప్పినట్లుగా ఈ గత నెల రోజుల్లో ప్రధానమైన కూడికలు చిన్నపాటి తేలికపాటి వర్షానికి కూడా నీట మునిగాయి. పబ్లిక్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ మీకు చెప్తున్నాను. మొన్న అదే పని మీద ఎనిమిది గంటలు వర్షం పడతా ఉన్నా నీటి చుక్క అనేది నిలబడట్ల. దాని క్రెడిట్ అంతా కూడా మీది, కమిషనర్ గారిది, ఎంహెచ్ఓ గారిది, ఏడీసీ గారు కూడా, ఏడీసీ గారు కూడా మేము మీరున్నారని గుర్తిస్తాం మేడం. అంటే వారు చెప్పేది ఎన్ని రోజులు చేయలేదని కాదు, చేయవలసింది మనం డీసిల్టింగ్ అన్న దాన్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలన్నది పబ్లిక్ ఒక ఆలోచన. అది మనం స్టార్ట్ చేసాం. కమిషనర్ గారు చెప్పినట్లుగా ఇది never ending process. Step to step మనం ఇంకా బెటర్ చేయడానికి ఏం అవకాశాలు ఉన్నాయి, ఏం చేస్తే మంచిదనేది ఆలోచన చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. సార్ చెప్పినట్లుగా ఇప్పుడు డీలక్స్ సెంటర్ ఒకటి మెయిన్ ఏరియా కింద కనబడతా ఉంది. కంబాల చెరువు చుట్టూ ఉన్న మేజర్ డ్రైన్స్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనం మనం చూసాం, వర్షం పడితే కారు కొట్టుకుపోయిన పరిస్థితి చూసాం. మొన్న వర్షానికి ఆ సెంటర్లో నీరే నిలబడాల, హైటెక్ బస్ స్టాండ్. అంటే ఆ ఏరియాస్లో మీరు ఎప్పటికప్పుడు డీసిల్టింగ్ అనేది రెగ్యులర్గా చేయడం వల్ల ఆ నీరు అనేది ఫ్రీ ఫ్లో వెళ్ళడం వల్ల మనకి ఆ ఇబ్బంది లేదు. కానీ ఈ వర్షాకాలం మొత్తం అది మనం మెయింటైన్ చేయగలిగితే ఇది ఒక సిస్టమ్ కింద మనకు అలవాటు అవుతుంది. మనం డే వన్ నుంచి అదే చెప్పాం, డీసిల్టింగ్ మీదకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి, ప్రాధాన్యత ఇవ్వండి అన్నది. మీ అందరు ఎఫర్ట్స్ పెట్టారు, మా ఎన్డీఏ కూటమి నాయకులు కూడా మీ వెనకాల పరిగెట్టారు, తవరారు, మొత్తం కంబైన్డ్ కలెక్టివ్గా మీరు అందరు కూడా చేయగలిగారు. కానీ మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇది ఒక రిలీజియస్ ప్రొసీజర్ కింద మనం ఒక సాంప్రదాయం కింద దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అది చేయగలిగితేనే ఊరు బాగుపడుతుంది. ఎందుకంటే మనం కొన్ని చోట్లకి వెళ్తుంటే బాధగా ఉంటా ఉంది. గుమ్మం జనరల్ గానే మనం వాస్తుకి పెడతాం, ఆ గుమ్మానికి మళ్ళీ రెండు అడుగులు హైట్ గోడలు కడుతున్నారంటే ట్యాక్స్ పే చేస్తూ అన్ని పే చేస్తూ కడుతున్నారంటే అది మనం చేయలేక కాదు. మొన్న ఒక అతను కమిషనర్ గారు కూడా వినాలి, మొన్న ఒక అతను వన్ ఫీట్ హైట్ కట్టాడు గుమ్మానికి. అంటున్నాడు రేపు పగలగొట్టేస్తున్నాను సార్, ఇంక దీని అవసరం లేదు, నీరు అనేది నిలబడతలేదు అని అంటా ఉన్నాడు. ఇది ట్వంటీ సెకండ్ వాడు ఎక్కువ వైశ్యాసీలు అందరూ ఉండే ఏరియా. ఒక చోట అయితే త్రీ ఫీట్ హైట్ లో మార్క్స్ ఉన్నాయి, ఉండి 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 నీరు మార్క్ అలా పడిపోయింది. ఇప్పుడు ఆ ఇంటిలోని అడ్వకేట్ గారు ఉంటారు, రాజేష్ రమేష్ గారు.
మనకి రాజమండ్రిలో ఎక్కడా లేనటువంటి మంది స్టాఫ్ ఉన్నారు. సో I think వేరే కార్పొరేషన్స్ తో పోలిస్తే per capita we have more number of staff. Okay, of course there will be కొన్ని కొన్ని వార్డ్స్ లో ఎక్కువ మంది ఉండొచ్చు, కొన్ని వార్డ్స్ లో తక్కువ మంది ఉండొచ్చు, ఆ ఇష్యూస్ ఉండొచ్చు. వీటన్నిటిని ఓవర్కమ్ చేయడానికి నేను మీకు అడిషనల్ గా ట్రాక్టర్స్ కూడా ఇచ్చాను ఈ మధ్య. So I have given seven tractors additional and each tractor కి త్రీ త్రీ వర్కర్స్ ఇచ్చాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫీల్డ్ లో ఆ ట్రాక్టర్ తో పాటు మనుషులు ఉండరు. Somehow S S are managing and then giving me attendance. Yesterday I have taken very serious note of it. If I am getting to see that, మీరంతా ఏం చెప్తారు, మాకు వర్కర్లు లేరు, లేకపోతే మాకు క్లీన్ చేయడానికి లేరు, అది ఇది అని చెప్తారు. ఇప్పుడు రిక్షా వర్కర్స్ ని మనం డబుల్ షిఫ్ట్ చేసాం. ఇదివరకు వాళ్ళు మార్నింగ్ షిఫ్ట్ ఒక్కళ్ళే వచ్చేవాళ్ళు, మీకు కూడా తెలుసు. ఇప్పుడు మనం మధ్యాహ్నం కూడా రమ్మని చెప్తున్నాం వాళ్ళని. సో వాళ్ళకి అడిషనల్ గా శాలరీ కూడా ఇంక్రీజ్ చేసాం రిక్షా వర్కర్స్. సో మీకు ఉన్నటువంటి రిక్షా వర్కర్స్ మూడు వందల యాభై మంది ఉంటే దాన్ని డబుల్ షిఫ్ట్ చేయడం వల్ల almost three fifty people add అయ్యారు మీకు. అండ్ then additional గా ఈ టిడ్కో హౌసెస్ వీటన్నిటిలో because మన బెనిఫిషరీసే ఉంటున్నారని చెప్పి మనకి ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ బేస్ చేసుకుని అక్కడ కూడా శానిటేషన్ ఇబ్బంది అవ్వకూడదు, బట్ అది చేస్తా ఉన్నప్పుడు మన సిటీ శానిటేషన్ ఇబ్బంది అవ్వకూడదని అడిషనల్ గా ఫార్టీ వర్కర్స్ కి పర్మిషన్ ఇచ్చాను నేను మీకు. So twenty five people exclusive గా మనం టిడ్కో హౌసెస్ కి ఇచ్చాము. అండ్ then two people మనం చేసినటువంటి యాక్టివిటీస్ ఎక్కడైతే ఎక్కువగా ఉండేటటువంటి ఏరియాస్, హ్యాపీ స్ట్రీట్ ఏరియా కానీ ఈట్ స్ట్రీట్ కానీ ఇలాంటి ఏరియాస్ లో ఎక్కువైతే జనసందోహం ఎక్కువ ఉంటుందో వారికి మళ్ళీ మీ శానిటేషన్ డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పి మనం అడిషనల్ వర్కర్స్ ఇచ్చాం. So what I want from you people is, దాని వల్ల జరగట్లేదు, దీని వల్ల జరగట్లేదు అని చెప్పి మాత్రం నాకు కంప్లైంట్ రాకూడదు ఫీల్డ్ నుంచి. ఓకే, సో ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏంటంటే there are many workers. Of course నేను ఇప్పటి వరకు చెప్పినవన్నీ కాకుండా one of the main reason ఏంటంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చిన వాళ్ళు వాళ్ళు టీ తాగి టిఫిన్ తిని మధ్యలో ఒక గంట గంటన్నర వర్కర్స్ టైం వేస్ట్ చేసి పదింటి కల్లా మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అండ్ చాలా మంది శానిటరీ ఇన్స్పెక్టర్స్ దీన్ని సపోర్ట్ చేస్తున్నారు.